నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కేఎస్ ప్రసాద్ గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ముంతాజ్ హోటల్కి సంబంధించి వివాదం మనం చూస్తున్నాము. ఇంతకు ముందు ప్రభుత్వం దానికి పర్మిషన్స్ ఇచ్చింది, అది ఇనిషియేషన్ తీసుకోలేదు. తర్వాత ఇప్పుడు వస్తున్న ప్రభుత్వం ఇనిషియేషన్ ఇచ్చినప్పుడు దాని వెనకాతల ఎటువంటి ఇది లేదు. అంటే అప్పుడు ఇనిషియేషన్ ఇచ్చినప్పుడు కొంచెం వివాదాస్పదంగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? దీనికి కూటమి ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఇది ప్రభుత్వం అన్నది కంటిన్యూషన్ అమ్మా. అది ముంతాజ్ హోటల్ అన్నది గత ప్రభుత్వంలో ఒప్పందాలు, తదనంతర పరిణామాల్లో దాని కన్స్ట్రక్షన్ స్టాల్ అయింది. ఎందుకు అంటే because అక్కడున్న సిచ్యువేషన్స్లో దేవదేవుడి సన్నిధిలో కొన్ని కార్యక్రమాలు, ఉదాహరణకి అక్కడ మాంసం అన్నది తయారవుతుంది. అది ఖచ్చితంగా స్వామివారి కొండ కిందనే అది యాక్చువల్గా ఆల్మోస్ట్ ఆ అలిపిరి పరిసర ప్రాంతాల్లో.
అవును.
సో దీ
ఒకటి ఒక నెంబర్ వన్ కొండ కొండ ఉమ్.
మొదటి కొండను ఆనుకున్న దగ్గర ఖచ్చితంగా హిందూ సామాజిక వర్గంలో కొంతమంది గ్యారంటీగా దానికి అప్రహెన్షన్స్ క్రియేట్ చేశారు. అప్పుడు ఆ ప్రభుత్వం ఒక అడుగు ముందుకెళ్ళలేదు. కానీ ఈ ప్రభుత్వం రాగానే, ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని మాట్లాడే వ్యక్తి, అండ్ ఈ టీటీడీకి మరి ఇంకా అప్పటిదాకా నేను కాలు పెట్టనని చెప్పి వెళ్ళిన చైర్మన్ గారు, ఏది టీవీ ఫైవ్ అధినేత, వాళ్ళందరూ కూడా ఉండి కూడా ఇవాళ ఏమీ కాకుండా దానికి అనుమతులు ఇచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోదాం అనుకున్న ప్రాతిపదికని మీరు ఆద్యంతం గమనించగలిగితే ఎంతవరకు సముచితం?
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు శివస్వామి లైట్ ఆయన ఉన్నారు. గతంలో రామతీర్థం నాలుగు వందల సంవత్సరాల ప్రస్థానం ఉన్న దగ్గర రాములు వారు తల తగిలిపడితే ఫస్ట్ రెస్పాండ్ అయింది ఆయనే. అక్కడ ధర్నా చేసి నిరాహార దీక్షలు కూర్చున్న వ్యక్తి కూడా ఆయన. ఇవాళ ఆయనే మళ్ళీ ఇనిషియేటివ్ తీసుకుని అక్కడ ఆ దేవదేవుడి సన్నిధిలో ఇవాళ అది కన్స్ట్రక్షన్ కాకుండా నిలువరించి దాని అనుమతులు రద్దు చేయడానికి పులిగొలిపిన గొప్ప వ్యక్తి కింద ఆయన వివరించాలి శివస్వామి గారిని.
ఓకే.
నేను అంటుంది ఏంటంటే ఇవాళ మేజర్ దాంట్లో ఉన్న ఛాలెంజ్ ఏంటంటే స్వామివారి కింద అంటే తిరుమల వేరు, తిరుపతి వేరు.
అవును
తిరుపతిలో there are lot of hotels where they do అని, కానీ దీనికి ఉన్న అప్రహెన్షన్ ఏంటి, కరెక్ట్గా దేవదేవుడి యొక్క మొదటి కొండ కిందన దాన్ని తగులుతూ ఆ ల్యాండ్లో.
అవును, ఆనుకొని
సో ఇలాంటి కార్యక్రమాలు ఆద్యంతం ఫర్దర్గా కూడా కాకుండా ఉన్నప్పుడు విశ్వ హిందూ పరిషత్ అని పేరుకున్నా సరే హిందువులకు అక్కడికి రాంది అది. నేను ఎప్పుడు దాని గురించి అలాగే చెప్తాను. ఎందుకంటే దే అది నాకు తెలిసి భారతదేశంలో హిందూ హెడ్ క్వార్టర్స్ అంటే తిరుమల.
ఉమ్. అవును
ఆ నాగర్గేట్ రోజుకి యాభై వేల మంది పైచిలకి అక్కడ ఒక దగ్గర గ్యాదరింగ్ ఉంటుంది. అలాంటి దగ్గర హిందూ ప్రవచనాలతో అక్కడ ప్రభావితం చేసే అంశాలను కూడా వాళ్ళు ఏ రోజు పరిగణనలోకి చేసుకోరు. సో అలాంటి దగ్గర ఒక ఇనిషియేషన్ అనేది జరుగుతున్నప్పుడు హిందువులు సంఘటితంగా ఉన్న ప్రాంతాలు, ఉదాహరణకి సదర్న్ స్టేట్స్లోనే హిందూ దైవాంశ సంభూతుల్ని కొలిచే విధానం వాళ్ళ యొక్క చాతుర్యం వేరేగా ఉంటుంది. కానీ వీళ్ళు ఎంతసేపు అక్కడ కాశీనాథుడిని అలాంటి వాళ్ళ పక్కే ఆకర్షితులు. ఇవాళ అయోధ్య అనేది కొత్తది ఆల్టర్నేటివ్స్ క్రియేట్ చేయడంలో ఉన్నది. ఎందుకంటే ఇవాళ వెలిసిన విగ్రహాలకి ప్రతిష్ట విగ్రహాలకి చాలా తేడా ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
ఇప్పుడు అయోధ్య అనేది రాముల వారు వెలిసిన ప్రాంతం, దానికి ఎన్ని అప్రహెన్షన్స్ వచ్చాయి, నానా తిప్పలు పడి కోర్టులో దాన్ని సాధించుకున్నాం. కానీ ఇవాళ బాలా గోపాలుణ్ణి బాలరాముణ్ణి ప్రతిష్ఠించి కూడా వాజ్పేయి గారి ముఖం ఉంటుంది జాగ్రత్త చూస్తే. సో వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళు మలుచుకోవడానికి కొత్త మార్గాలు కనిపెడుతున్న దగ్గర ఇది ఎప్పుడైతే ఇది ఒక హిందూ హెడ్ క్వార్టర్స్ కింద సదరన్ స్టేట్ ప్రైడ్ కింద దీన్ని అభివర్ణించే తరుణంలో మన దగ్గర ఉన్న శక్తియుక్తులు సరిపోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడైతే ఒక ధార్మిక క్షేత్రం కింద తిరుమలని కొనియాడే దగ్గర ఇవాళ నాకు తెలిసి మనం తిరుమలని ధార్మిక క్షేత్రం హిందూ హెడ్ క్వార్టర్స్ చేస్తామంటే నాకు తెలిసి కేరళ కానీ అండ్ తమిళనాడు కానీ కర్ణాటక నుంచి మొత్తం అది తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా, అంటే ఏ సదరన్ స్టేట్స్ ఒక్క గొంతుకు కూడా నెగిటివ్గా రాదు,
రాదు. ఖచ్చితంగా రాదు.
ఖచ్చితంగా రాదు. ఎందుకంటే ఇది మన అందరి ఎలవేల్ప స్వామి.
అవును.
ముఖ్యంగా సదరన్ స్టేట్స్లో ఎవరైనా సరే పరిగెత్తుకొని వస్తారు, ఇది ఇంతకన్నా బ్రహ్మాండమైన చర్య లేదని. కానీ దానికి కూడా సంఘటితం కాకుండా చేస్తున్న
Not only ఆహ్, not only నాకు తెలిసి ఒరిస్సా కూడా వ- వద్దని చెప్పదు. ఇటు మహారాష్ట్ర కూడా వద్దని చెప్పదు సార్.
నేను అంటుంది అదేమో, first I'm talking about strength of southern.
Yes. yes.
So మనం హిందూ ధార్మిక సంస్థకి హెడ్ క్వార్టర్స్ చేయడానికి ఇప్పుడు మహారాష్ట్ర ఉంది, పండరీనాథుడిది తప్ప నాకు తెలిసి షిరిడి క్షేత్రం తప్ప ఇవి తప్ప వాళ్ళ దగ్గర ప్రైమరీగా ఇది మాకు పెద్ద ఇది అన్నది చెప్పుకున్న మహాలక్ష్మి టెంపుల్ ఒకటి ఉంది కదా.
అసెట్ అని చెప్పడం. హ్మ్.
సో ఇవన్నీ హిందూ ధార్మికతకు సంబంధించిన మహాలక్ష్మి ఎవరు ఉంటే వెంకటేశ్వర స్వామి అంశే కదా, భార్య కింద కొలుస్తాం మనం.
అవును.
సో ఇవన్నిటి దగ్గరే మీరు అన్నట్టు మహారాష్ట్ర కానీ అవతల ఒరిస్సా కూడా జగన్నాథుడు ఆయన యొక్క ఆయన కూడా దశావతారాల్లో అంశే కదా.
హ్మ్.
సో కృష్ణుడు అవతారాన్ని దాన్ని ఆ విధంగా జగన్నాథుడి కింద అభివర్ణిస్తారు.
అవును.
సో అక్కడ కన్సిడరేషన్స్ కాన్సెప్ట్ తీసుకున్నా సరే సదరన్ స్టేట్స్కి అండ్ పక్కనున్న నైబరింగ్ స్టేట్స్ మహారాష్ట్ర కానీ ఒరిస్సా నుంచి కూడా ఎక్కడ అప్రహెన్షన్స్ రావు.
అవును.
The strength of southern states will be and voice will be more.
అవును.
So ఆ ఆ దాన్ని కూడా విశ్వ హిందూ పరిషత్ మన పరిగణలోకి తీసుకోదు. ఇది మీరు గమనించండి. ఇది ఎప్పుడైతే జరుగుతుందో నిరంతరం అక్కడ ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా జరుగుతున్నా సరే మన రక్షణకు ఒకసారి కూడా రారు.
రారు.
ఆ తిరుపతి పైనుంచి విమానం ఎగిరిందని మనం వార్త చూసుకుని తప్పట్లు కొట్టుకోవడమే తప్ప విశ్వ హిందూ పరిషత్తుడు ఫుడ్ డౌన్ చేస్తాడు కూర్చున్నాడు ఇంకో పేక మీద జరుగుతాయా? ఆ జియర్లు ఇద్దరికి మొహం మీద చెంబు నీళ్ళు కొట్టే ఏంటి ఇది? ఇది మీకు ఆ పెద్ద జీయర్ గారు మీకు అప్పచెప్పిన దగ్గర ఇలాంటి అపచ అపఖ్యాత విషయాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారు? రాజకీయ అవసరాలకి రాజకీయ పార్టీలు వాడుతుంటే ఏం చేస్తారు ఆయన అడగరు. ఇక్కడ మనోడు శుభ్రంగా రియల్ ఎస్టేట్ చేసుకుంటే చిన్న జీయర్ని పట్టే పట్టించుకోరు. ఇవి కదా ప్రశ్నించవలసినవి. ఇప్పుడు ఇదే కంచి కామకోటి పీఠాధిపతులు కానీ లేదంటే శంకరాచార్య పీఠాధిపతులు కానీ ఆ మా తమిళనాడు పరిసర ప్రాంతాల్లో కానీ కర్ణాటకలో కానీ ఏమైనా చిన్న చిన్న తేడాలు జరిగినా వాళ్ళు క్షమించరు.
హ్మ్. అవును.
ఎందుకు? వాళ్ళు ధార్మిక సంస్థలు, వాళ్ళ యొక్క స్ట్రెంత్ వేరు. ఎక్కడ
ఎందుకు అది కాదు, తిరుపతికి వచ్చేసరికి ఎందుకు ఇంత చిన్న చూపు కేంద్రానికైనా? ఇప్పుడు కొన్ని కోట్ల ఆస్తికి తిరుపతి అనేది కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి దాన్ని పరిరక్షించడానికి పోయి దాన్ని విచక్షణ ఏ ఇది లేకుండా దానికి విచక్షణ రహితంగా దాని చుట్టూర్తా పాలిటిక్స్ని ఎందుకు చేస్తున్నారు? ఒక దైవాన్ని ఎందుకు చూడట్లేదు? పాలిటిక్స్ అని ప్రతిదాన్ని ప్రతి దాని విషయంలో కూడా పాలిటిక్స్ లోకి లాగుతూ ఉంటారు. ఎందుకలా?
మన తిరుపతి లడ్డుది కూడా అదే మాట కదా.
హా!
అది నిజంగా ప్రపంచ దేశాల్లో ఉన్న అందరి మనోభావాలకు సంబంధించిన విషయం.
అవును.
ఇలా మనోభావాలని పోసాను కానీ వంశీని లోపటెత్తి కూర్చోపెట్టడం కాదు కదా.
హ్మ్.
నిజమైన మనోభావాలు హిందూ మనోభావాలు గాయమైనప్పుడు విశ్వ హిందూ పరిషత్ రెస్పాన్స్ ఏది? వచ్చి మాట్లాడా?
అది నేను అడుగుతుంది. అట్లాగే ఈ ముంతాజ్ హోటల్ ఇప్పుడు బీబీ నాంచారమ్మ స్వామివారి భార్య, ఆవిడ పేరు మీద పెడితే ఎవడన్నా మాట్లాడతాడా?
అవును.
అది కూడా తిరుపతికి కొండ కానుకోకుండా ఎక్కడైనా తిరుమలలో పెట్టుకోండి, ఎవడు కాదన్నాడు తిరుపతిలో?
ఉమ్,
మీకు తిరుమల ధార్మికతని, హిందూ పరిరక్షణ ప్రాంతాన్ని ఎందుకు కలుషితం చేస్తున్నారు? ఇది కదా అప్రహెన్షన్స్. ఇవాళ నిజంగా శివస్వామి గారు అంత దీక్ష చేయకపోతే అవ్వకపోయింది. నువ్వు పోరాటం అన్న దానికో ఆరాటం కోసం కాకుండా హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఇలాంటి వాళ్ళని మనం పరిరక్షించుకోవాలి.
ఉమ్,
ఆ శివస్వామి గారు అలాంటి వాళ్ళని, ఇది కావాల్సింది. చేత రాబోయే రోజుల్లో అయినా సరే ఈ ముంతాజ్ హోటల్ యొక్క ఒప్పందం తిరుపతి ప్రాంతంలో ఇంకో దగ్గర, ఎందుకంటే అది ఒక స్టార్ హోటల్ గ్యారంటీగా రావాలి, ఎవరు కాదను, పేరు ఏదైనా అవనండి.
ఉమ్,
ఎందుకంటే అక్కడ ముస్లిం వ్యవస్థ కూడా ఉంది మన సమాజంలో, వాళ్ళు కూడా అంతే ఉంటారు. కానీ అక్కడ ఆ కొండ ఆనుకున్న ప్రాంతంలో ఇవాళ మాంసాహారాలు కానీ ఇలాంటివన్నీ జరుగుతున్న దగ్గర అది హిందూ మనోభావాలకు సంబంధించింది. ఎందుకంటే ఆ వాటికి ఎవడన్నా మాట్లాడొచ్చు, తిరుపతిలో ఎన్ని హోటళ్ళు లేవు అని. ఉన్నాయి, నేను కాదంటలే. కానీ ఆ మా ధర్మ పరిరక్షణ కేంద్రం దగ్గర హిందూ మనోభావాలకు గాయం కలిగించే కార్యక్రమానికి కొంచెం వెసులుబాటు ఇస్తూ దూరంగా పెడితే ఎవరు
అంటే తిరుపతికి తిరుమలకి ఒక మధ్య గోడలా ఉండాలి అంటారా ఇలాంటి యాక్టివిటీస్ కి?
ఇప్పుడు నేను అంటుంది అదే, స్వామివారి ఏడు కొండలకు సంబంధించిన ప్రాంతం ఒక హిందూ హెడ్ క్వార్టర్స్ కింద దానికి దాని ఔన్నత్యం, దాని వైబ్రేషన్స్ are totally different. ఎవడైనా తిరుపతి వెళ్ళండి, అక్కడ వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి వాళ్ళందరికీ తెలిసి వెళ్ళిన వాళ్ళకి.
అవును.
నేను చాలాసార్లు వెళ్తాను, నాకు కూడా తెలుసు. అందుకని ఆ- ఆ- ఆ ధార్మికంగా దానికి ఉన్న వైబ్రేషన్స్ని మనం చేజేతులారా పోగొట్టుకోకూడదు, దాన్ని కలుషితం చేయకూడదు. మలిన మాలిన్యాలతో మనం దాన్ని పరు కలుషితం చేసి మనం దాని బాధ్యతని తీసుకోమంటే ఎలాగా?
అవును.
మనందరం హిందువులే కదా అన్నప్పుడు it's a question of convincing. ఆ ల్యాండ్ అక్కడ కాకుండా ఇంకో దగ్గర ఇవ్వడం అంతే కదా.
ఉమ్,
ఇప్పుడు అలిపిరి పరిసర ప్రాంతాల్లో ఇంకో దగ్గర ఏదైనా అలిపిరి దాటిన తర్వాత ఉన్న దగ్గర ల్యాండ్ కొత్తపేట దూరమే కదా.
ఉమ్,
ఎందుకంటే శ్రీనివాస మంగాపురం దాకా కూడా స్వామివారి కొండలు అడుగుజాడలే.
కొండలే.
సో ఆ ఆ డిస్టెన్స్ని అదంతటిని పరిగణలోకి తీసుకుని ఇప్పటికైనా హ్యాండ్స్ ఫోర్త్ ఈ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలు ఇట్లా మీద సుప్రీంకోర్టు కూడా డైరెక్షన్స్ ఉన్నాయి కదా, స్వామివారి కొండను కలుషితం చేయొద్దని.
ఉమ్,
సో వీటిని నిలువరించడానికే ధార్మిక సంస్థ పరిరక్షణ కోసం ఈ ధర్మకర్తలుగా మిమ్మల్ని కమిటీలు, బోర్డులు ఇవన్నీ కూర్చోపెట్టినప్పుడు మీరే నిమ్మక నీరెత్తినట్టు కూర్చుంటే దేనికి? అవునా అలంకార పదవులుగా, లేకపోతే అలంకారాన్ని జస్టిఫై చేసుకోవడానికి, మీ ఈగోని జస్టిఫై చేసుకోవడానికి పదవులుగా జరుగుతున్న కార్యక్రమాలు ధార్మిక సంస్థ యొక్క ఔన్నత్యాలు పరిరక్షించండి, అంతకన్నా ఇంకేం లేదు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.